ఆ రోజు దేవుడు అబ్రహామును, ఇస్సాకును, యాకోబులను ఆశీర్వదించిన దేవుడు ఈ రోజు నువ్వు ఆశీర్వాదమే కాదండి, నీ ద్వారా అనేక మంది ఆశీర్వాదించేటట్టు దేవుడు నిన్ను ఆశీర్వాదిస్తాడు. నీ ద్వారా అనేకులకు ఆశీర్వాదం. నువ్వు అడుగు పెడితే వాళ్ళకి ఆశీర్వాదం వచ్చినట్టు చేస్తాడు దేవుడు. Praise the Lord. నువ్వు మాట్లాడితే అనేకులకు ఆశీర్వాదం. ఒకసారి ఆత్మీయ తండ్రి గారు వాక్యం చెప్తూ ఉంటే నాకు అనిపించింది, దేవుడు నాకు గర్భఫలం, వాక్యం చెప్తుండగా ఒక గర్భఫలం గురించి చెప్తుండగా నాకు అనిపించింది, దేవుడు నీకే చెప్తున్నాడు చూడు సేవకుడు అని ఒక సహోదరి సాక్ష్యం ఇచ్చింది. ఎన్నోసార్లు వాక్యం చెప్తుంటే, అయ్యా ఈరోజు నేను అసలు నిజంగా